హలో అండి, నమస్తే. నేను మీ Sireesha. Welcome back to Andhra Ammadu. ఇవాళ నేను బూడిద గుమ్మడికాయతో ఒడియాలు పడుతున్నాను. నేను తీసుకున్న బూడిద గుమ్మడికాయలకైతే చూపిస్తున్న కొలత అయితే సరిపోతుంది. దీనికి ఒక పెద్ద బాండీ లాంటిది తీసుకుని అందులో పావు కేజీ అల్లం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కేజీన్నర పండుమిర్చి పేస్ట్ వేసుకోవాలి. పండుమిర్చి ఎంతైతే తీసుకుంటామో మినప్పప్పు కూడా అంతే క్వాంటిటీలో తీసుకోవాలి. మినపప్పు కేజీన్నర, అది కూడా వాటర్ లైట్గా వేసి కొంచెం టైట్గానే రుబ్బాలి పప్పు. పప్పుని మొత్తం ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత నేను పప్పు గ్రైండ్ చేసేటప్పుడే ఉప్పు కూడా సరిపడా యాడ్ చేసుకున్నాను. 4-5 స్పూన్ల జీలకర్ర వేసుకుని తర్వాత మనం ముందుగానే ఎండబెట్టుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కలు ఇందులో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయ ముక్కల్ని ఎలా ఎండబెట్టామో, ప్రాసెస్ ఏంటి అనేది నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, ఒకసారి వాచ్ చేయండి. మీరు ఒకవేళ ఒడియాల్ని కాటన్ శారీ మీద పెట్టాలి అనుకుంటే ముందుగానే దాన్ని వాష్ చేసి పిండేసిన తర్వాత లైట్ తడి మీద వడియాలు పెట్టుకోవాలి. లేదు అనుకుంటే ప్లాస్టిక్ కవర్కి లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని వడియాలు పెట్టుకుంటే ఎండిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి, పెద్ద టైం తీసుకోవన్నమాట. ఈ వడియాల్ని వేయించేటప్పుడు కొంచెం కరెక్ట్గా చూసుకుని వేయించాలి. ఏమాత్రం అటు ఇటు అయినా కానీ ఫ్లేవర్ అయితే అస్సలు బాగుండదు. వడియాలు ఉట్టిగా తినొచ్చు, లేదంటే చారు కానీ సాంబార్ పప్పులోకి చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం లెంతీగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది వడియాలు. అంతే అండి, సింపుల్గా బూడిద గుమ్మడికాయ వడియాలు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. THANK YOU.